Bellampalli Praveen Kumar గారి జిరాక్స్ కాపీ అమ్మతేజ ఉన్నాడు కదా, ఈ అమ్మతేజ చేస్తున్నదంతా డ్రామా నాటకము అనేటట్టుగా విజయప్రసాద్ రెడ్డి వీడియోలు చేశాడు, తెలిసిన విషయమే కదా. అయితే ఇంతకు ముందే ఒక స్క్రీన్ షాట్ పెట్టారు ఎవరో. ఈ స్క్రీన్ షాట్ ఏంటంటే చూడండి, మీరు కూడా చూడండి. ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ అందరికీ ముందుగా చెప్పినట్టుగానే ఈరోజు కాకినాడ సభ అనంతరం అమ్మతేజ గారి కుటుంబంతో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా కుటుంబ సమేతంగా వారి టీంతో వచ్చి కొన్ని విషయాలు ప్రేమపూర్వకంగా చర్చించారు. వీలైతే రేపు విజయప్రసాద్ ఫౌండేషన్ యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాము. మాకు సిద్ధాంతపరంగా సత్యవాక్యపు వెలుగులో విభేదించిన వ్యక్తిగతంగా ఎవరితోనూ ఎలాంటి ద్వేషం లేవు, ఉండవు అనడానికి నిదర్శనమే ఈ చర్చ సారాంశం అనేటువంటి ఈ స్క్రీన్ షాట్ని నాకు ఫార్వర్డ్ చేశారు. బహుశా ఇది విజయప్రసాద్ రెడ్డి యూట్యూబ్ ఛానల్లో పెట్టింది ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అయితే దీన్ని బట్టి నేను మీతో చెప్పదలుచుకుంది ఏంటంటే, మీతోనూ ఇటు విజయప్రసాద్ రెడ్డితోనూ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, విజయప్రసాద్ రెడ్డి ఆలోచన విధానం అన్నది నాకెందుకో తేడా కొడుతుంది. కారణం ఏంటి అంటే, విజయప్రసాద్ రెడ్డి గతంలో చాలామంది మీద రంకెలు వేశాడు. విజయప్రసాద్ రెడ్డి గతంలో చాలామంది మీద రంకెలు వేశాడు, మనకు తెలుసు. ఈ వ్యక్తి పద్ధతి ఎలాగుందంటే, ఒక వ్యక్తి మీద రంకెలు వేస్తాడు, మరలా ఆ వ్యక్తితోనే ప్రేమపూర్వకమైన చర్చ అంటాడు, లేదా ఆ వ్యక్తితోనే కలిసి ఆ వ్యక్తి మూతి నాకేటువంటి కార్యక్రమాలు చేస్తాడు. తర్వాత ఇద్దరు కలిసి చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతారు. ఇది ఈ అమ్మతేజ విషయంలోనే కాదు, చాలామంది విషయంలో మీరు గమనిస్తే విజయప్రసాద్ రెడ్డి ఒకరి మీద రంకెలేస్తాడు, పెద్ద ఫైటింగ్ జరుగుతుంది అనమాట. అంటే అలా క్రియేట్ చేస్తాడా లేకపోతే నిజంగా జరుగుతుంది అన్నది తెలియదు. చాలా పెద్ద చేస్తాడు దాన్ని, గోరంతల్ని కొండంతలు చేస్తాడు, అలా పెద్ద గాలివాన్ లెక్క తయారు చేస్తాడు దాన్ని. ఆ గాలివానికి అందరూ గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రేమపూర్వక చర్చా వేదిక, లేకపోతే వాళ్ళతో కలవడమో, వాళ్ళతో ఫోటోలు దిగడమో, లేకపోతే వాళ్ళతో భోజనం చేయడమో, ఇలాంటిది ఒక సడన్గా షాక్ లాగా, ఒక సడన్ సర్ప్రైజ్ లాగా చేస్తాడనమాట. తర్వాత నుంచి వాళ్ళ గురించి ఏ నెగిటివ్ లేకుండా చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. విజయప్రసాద్ రెడ్డి ఇలాంటి ప్యాటర్న్ ఫాలో కావడం అన్నది నేను చాలా సందర్భాల్లో చాలా వ్యక్తులతో చూశాను. ఎవరి మీద అయితే రంకెలు వేస్తాడో వాళ్ళతోనే కలిసి తిరగడం అన్నది, వాళ్ళ మూతులు నాకడం అన్నది చాలా సందర్భాల్లో నేను గమనించాను. ఈ మధ్య కూడా నేను వీడియోలు చూశాను కదా, విజయప్రసాద్ రెడ్డి ఈ అమ్మతేజ విషయంలో అమ్మతేజను బయట తీసుకొచ్చే విషయంలో సఫలీకృతుడయ్యాడు అన్నది నాకు అర్థమైంది. అయితే మర్రా ఈ పోస్ట్ చూడండి, ఆరోగ్యకరమైన వాతావరణంలో, ఏ వాతావరణంలో అంట? ఆరోగ్యకరమైన వాతావరణంలో. నాకు ఇదే నచ్చదు. విజయప్రసాద్ రెడ్డి ఏదో రెండు లక్షలు ఏదో డిమాండ్ చేశాడు అన్నట్టుగా ఆ వ్యక్తి మాట్లాడితే దానికి రిప్లై ఇస్తూ vijay prasad reddy ఏదో మాట్లాడాడు. అందులో ఒక మాట నాకు అస్సలు నచ్చలే. vijay prasad reddy నోట్ చేసుకో. దాంట్లో మీరేమన్నారు అంటే ఈ అమ్మతేజను ఉద్దేశించి, అమ్మతేజ గారు మీరు కూడా దైవజనులు కదా, మీరు దైవజనులై ఉండి అబద్ధాన్ని ఎలా చెప్పాననేటట్టుగా ఆ రెండు లక్షల విషయంలో మీరు మాట అన్నారు. అమ్మతేజ దైవజనుడా? అమ్మతేజ దైవజనుడా? అమ్మతేజ దైవజనుడు అన్నప్పుడు ఇక ప్రశ్న లేదు, ఇక మనం మాట్లాడడానికి ఏమీ లేదు. ఆ వ్యక్తి దైవజనుడు కాదు, దయ్యం జనుడు అనే కదా ఈ గొడవ అంతా జరుగుతూ ఉండేది. ఇప్పుడు అమ్మతేజ పేర్లు పెట్టి పిలవడు ఎలా పిలుస్తున్నాడు అన్నది తమరు గారే డెమాన్స్ట్రేషన్ చేసి వేదిక మీద లైవ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి మరి మీరు నిరూపించారు కదా, ఎలా పిలుస్తున్నాడు వేదిక మీదకి అనేటట్టుగా మీరే కదా నిరూపించారు. మరి ఇన్ని జిమ్మికులు చేసేటువంటి ఈ వ్యక్తిని మీరు దైవజనుడై ఉండి ఇంత అబద్ధం ఎలా చెప్పారు, మీ మనసాక్షి ఎలా ఒప్పుకుంది? ఈ సొల్లు డైలాగు, ఈ డబ్బా డైలాగు దేనికి? ఇన్ని జిమ్మికులు చేసేవాడు దైవజనుడా? మరి అంతే కదా బ్రదర్, కెమెరా ముందు ఉన్నప్పుడు కొన్ని విషయాలు మాట్లాడాలి కదా, ఆయన ఫ్యాన్స్ హట్ కాకుండా అనేటట్టుగా అంటే కనుక ఎవరో హట్ అవుతారు, ఎవరో ఏదో అనుకుంటారు, కొన్ని ఫార్మాలిటీ కోసం కొన్ని మాటలు మాట్లాడాల్సిన అక్కర్లేదు కదా. ఇస్కరియోతు యూదాని దైవజనుడైన ఇస్కరియోతు యూదా అని మనం పిలవం కదా. ఇస్కరియోతు యూదా తప్పిపోయాడు, తప్పిపోయినటువంటి అపోస్తలుడు, ద్రోహి, ద్రోహియగు ఇస్కరియోతు యూదా ఇలా పిలుస్తాం తప్ప దైవజనుడైన ఇస్కరియోతు యూదా అని మనం పిలవం, పిలవకూడదు కదా. కాబట్టి ఆ మాట ఎందుకు నాకు నచ్చలే. దైవజనుడు అని పేరు పెట్టినప్పుడు ఇక అందులో డిస్కషన్ లేదు, వదిలిపెట్టేయడమే. సరే, విషయానికి వస్తే అమ్మ తేజతో మీరు ఆరోగ్యకరమైన వాతావరణంలో మాట్లాడడం అన్నది నాకెందుకో పర్సనల్గా నచ్చలే. ఎందుకు అంటే ఇలాంటి బొమ్మ తేజాలతో ఆరోగ్యకరమైన వాతావరణంలో కాదు మాట్లాడాల్సింది, డిబేట్ చేయాలి, డిబేట్ జరగాలి. ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రేమపూర్వకంగా మాట్లాడకూడదు, ప్రేమలో పిహెచ్డి చేసినట్టుగా మాట్లాడకూడదు అనమాట. డిబేట్ జరగాలి, వాడి వేడి డిబేట్ జరగాలి. ఎందుకంటే ఈ వ్యక్తి డ్రామాలు వేస్తున్నాడు, అలా క్రైస్తవ్యాన్ని నలుగురిలో నవ్వులు పాలు చేస్తున్నాడు. ఇది బైబిల్ దాకా వచ్చి బైబిల్లో రెఫరెన్సులు చూసి నిర్ధారించుకునే విషయం కాదు, ఇది కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం ఉంటే అర్థమయ్యే విషయం ఏంటంటే వీడు దొంగ అని. అలాంటి వాడితో ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రేమపూర్వకంగా చర్చను నిర్వహించడానికి మీకు మనసు ఎలా వచ్చింది?
పాత నిబంధనలో ప్రవక్తలు ఏ అబద్ధ ప్రవక్తతోనైనా ప్రేమపూర్వకమైన చర్చా వేదికను నిర్వహించుకున్నారా? ప్రేమపూర్వకంగా వాళ్ళు కుటుంబ సమేతంగా వచ్చి, వీళ్ళు కుటుంబ సమేతంగా వచ్చి ఒక ఏసీ హాల్లో కూర్చొని, సారీ అప్పట్లో ఏసీ లేవు కదా, అలా ఒక ప్రేమపూర్వక వాతావరణంలో ఏ ప్రవక్త ఏ దొంగ ప్రవక్తతో అబద్ధ ప్రవక్తతో ఎప్పుడు మాట్లాడలే. అపోస్తులు ఎప్పుడు కూడా దొంగ అపోస్తులతో లేదా గారడీ సీమోన్తో పేతురు ప్రేమపూర్వకంగా మాట్లాడలే, చాలా కోపంగానే మాట్లాడాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పుడు కూడా ఏ పరిసయుడితోనూ శాస్త్రితోనూ సద్దుకయుడితోనూ ప్రేమపూర్వకంగా చర్చ నిర్వహించలేదు, మాట్లాడలేదు. ఇది బైబిల్ సంప్రదాయం కాదు. ఒకటి తప్పు అన్నప్పుడు ఆ తప్పు మీద యుద్ధం ప్రకటించడమే బైబిల్ నేర్పించింది తప్ప ఆ తప్పు భుజం మీద చేయి వేసి లేకపోతే ఆ తప్పుతో ప్రేమపూర్వకమైనటువంటి చర్చ నిర్వహించి దాన్ని ఫోటో తీసి యూట్యూబ్లో పెట్టుకొని ఆ విధంగా కూడా పబ్లిసిటీ చేసుకునేటువంటి ఆ దరిద్రపు గొట్టు సంప్రదాయానికి బైబుల్ ఆమోదం తెలియజేయదు. vijay prasad reddy విషయంలో మీరందరూ గమనించాల్సిన విషయం చెప్తాను, చాలా జాగ్రత్త వినండి. అమ్మ తేజతో కూడా కలిపి జాగ్రత్తగా విను. vijay prasad reddy ఏం చేస్తా అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసినప్పుడు ఆ వ్యక్తికి సంబంధించినటువంటి చాలా పెద్ద న్యూసెన్స్ క్రియేట్ చేస్తాడు. అంటే ఇప్పుడు అమ్మతేజ విషయంలో విజయప్రసాద్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఏది? ఆ వ్యక్తి తప్పుని ఎక్స్పోజ్ చేయడం అనేది కరెక్ట్, దాన్ని నేను ఒప్పుకుంటున్నా. ఇలా అందరి విషయంలో మొదట మాట్లాడతాడు, ఓకే, ఆ పార్ట్ని మనం ఆమోదిస్తాం, ఎందుకంటే తప్పుని తప్పుగా చెప్పడం అన్నది మంచి పద్ధతి, అది ఎవరు చెప్పినా సరే అది మంచిది, తప్పుని తప్పుగా చెప్పాలి. అందులో vijay prasad reddy సఫలీకృతుడయ్యాడు, మంచిది, సంతోషం. అయితే అంతటితో ఆగకుండా మరలా ఆ వ్యక్తితో ప్రేమపూర్వక చర్చ అనేటువంటి ఒకదాన్ని ఈ వ్యక్తి నిర్వహించడం ద్వారా ఏం జరుగుతుందంటే అప్పుడు అమ్మతేజ ఫ్యాన్స్లో కూడా కొంతమంది సానుభూతి పరులు vijay prasad reddy వైపు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ చర్చా వేదికలో vijay prasad reddy వాయిసే డామినెంట్గా ఉంటుంది, లేకపోతే కనుక ఈ పోస్ట్ పొరపాటును కూడా పెట్టడు. పైగా vijay prasad reddy మాట తీరుకి అమ్మతేజ మాట తీరుకి అసలు సంబంధం ఉండదు. అమ్మతేజ అనే వ్యక్తి ఏవో కొన్ని జిమ్మిక్కులు మ్యాజిక్లు తమాషాలు చేసి బ్రతుకుతున్నటువంటి పరాన్న జీవి, అల్ప ప్రాణి. vijay prasad reddy ఏంటంటే తెలుసు కదా ఎలా మాట్లాడతాడో, కాబట్టి ఖచ్చితంగా ఈ పరాన్న జీవిని ఈ అల్పజీవిని ఖచ్చితంగా నలిపేసి ఉంటాడు. కనుకనే ఇంత ధైర్యంగా పోస్ట్ పెట్టాడు. ఈ చర్చలో ఖచ్చితంగా అమ్మతేజకు సమాధానం ఉండదు. అంటే vijay prasad reddy ఉన్నాడు కాబట్టి సమాధానం లేదు అని కాదు నేను చెప్తున్నది. బైబిల్ పట్ల కాసింత అవగాహన కలిగిన ఏ ఒక్కరు నిలవబడినా సరే అమ్మతేజ ఎదురుగా లేదా ఈ బొమ్మ తేజలు ఉన్నారు కదా, ఇలాంటి వారి ఎదురుగా నిలవబడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా సరే ఆ మ్యాజిక్లతోటి జనాలను ఆకర్షిస్తారు. వాళ్ళ దగ్గర రీజన్స్ ఉండవు. వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఒకే ఒక సమాధానం ఏంటంటే మీరు పరిశుద్ధాత్మ దేవుని దూషిస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు నమ్మట్లేదు, కృపావరాలు నమ్మట్లేదు, ఆత్మ నడిపింపు నమ్మట్లేదు అనేటట్టుగా ఆ సొల్లు డైలాగులతో వాళ్ళు బ్రతకాలి తప్ప బైబిల్ పట్ల కాసింత అవగాహన ఉన్న ఏ ఒక్కరు ప్రశ్నించినా సరే ఇలాంటి వారి దగ్గర సమాధానాలు ఉండవు. ఈ పెంటికోస్టల్ ప్రీచర్స్ ఎవరైతే ఈ ఈ వండర్స్ మిరాకిల్స్ చేస్తున్నామని చెప్పి హీలింగ్ చేస్తున్నామని పేర్లు పెట్టి పిలుస్తున్నామని ఇలాంటి డ్రామాలు వేస్తుంటారో వీళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. ఖచ్చితంగా ఈ ప్రేమపూర్వకమైనటువంటి చర్చలో విజయప్రసాద్ రెడ్డిదే పై చేయి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందుకనే ఇంత ఆడంబరంగా ఇది పెట్టుకున్నాడు. ఇది పెట్టుకోవడానికే, ఈ ఫోటో పెట్టడానికే అక్కడ చర్చికి వెళ్ళాడు తప్ప ఎవరి మీద ప్రేమ కాదు, అమ్మతేజ మీద ప్రేమ కాదు, లేకపోతే క్రైస్తవ సమాజం మీద ప్రేమ కాదు. ఇలా ఒక వ్యక్తి మీద రంకెలేసి మరలా ఆ వ్యక్తితోనే ప్రేమపూర్వకంగా చర్చించి అలా ఆ వ్యక్తి సబ్స్క్రైబర్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇటువైపు తిప్పుకోవడానికి, ఎందుకంటే ఖచ్చితంగా ఈ చర్చిలో vijay prasad reddy వాయిస్ అనేది డామినెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మతేజ ఫాలోవర్స్ కొంతమంది ఇటువైపు తిరుగుతారు. అలా ఏంటంటే vijay prasad reddy తిరుగులేదు అనేటట్టుగా మిగిలినటువంటి వ్యక్తుల్లో కూడా ఎక్కువ మంది ఫాలోవర్స్ వస్తారు, వ్యూవర్షిప్ వస్తుంది, ఒక పబ్లిసిటీ వస్తుంది అని పబ్లిసిటీ స్టంట్ తప్ప ఇది ఇందులో దేవుడికి మహిమ కానీ క్రైస్తవ సమాజానికి ప్రయోజనం కానీ ఏమీ లేదు. ఎందుకు అంటే ప్రవక్తలు ఏ అబద్ధ ప్రవక్తలతో ఎప్పుడూ ప్రేమపూర్వకమైన చర్చ చేయలేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిసయ్యులతోనూ శాస్త్రులతోనూ సద్దూకయ్యులతోనూ ఎప్పుడూ ప్రేమపూర్వకమైనటువంటి చర్చ చేయలేదు. అపోస్తులు ఎప్పుడు కూడా దొంగ అపోస్తులతోనూ లేదా పేతురు ఎప్పుడు కూడా గారడి సీమోనుతోనూ ప్రేమపూర్వకమైనటువంటి చర్చ చేయలేదు. అపోస్తులుడైన పౌలు ఇక పత్రికల్లో అబద్ధ బోధకులను ఎంతగా ఎండగట్టాడో మనకు తెలిసిందే కదా. ఎవరితోనూ ప్రేమపూర్వకమైనటువంటి చర్చ జరగలే. మరి వాళ్ళకంటే గొప్పడు అనుకున్నాడో లేకపోతే వాళ్ళంతా అవుట్డేటెడ్ పీసులు అవన్నీని మీరు ప్రస్తావించినటువంటి ప్రవక్తలు కానీ అపోస్తులు వీళ్ళంతా అవుట్డేటెడ్ పీసెస్, నేను అప్డేటెడ్ పీస్ని అనేటట్టుగా ఏమైనా ఈయన కొత్తగా ట్రై చేస్తున్నాడేమో నాకు తెలియట్లేదు. అమ్మ తేజ అనేటువంటి వ్యక్తితోనో లేకపోతే ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళతోనో ఐజక్ లాంటి వాళ్ళతోనో థామస్ లాంటి వాళ్ళతోనో ఇలాంటి శ్యామ్ కిషోర్ లాంటి ఈ గారడి సీమోన్లు ఉన్నారు కదా, ఈ గారడి సీమోన్లతో ప్రేమపూర్వక చర్చ అనేది మీనింగ్లెస్. అది కంప్లీట్గా మీనింగ్లెస్ టాపిక్. అది ప్రేమపూర్వక చర్చ కాదు, వాడి వేడి డిబేట్, వాడి వేడి డిబేట్ జరగాలి. ఎందుకంటే ప్రేమపూర్వకంగా చెబితే వినేంత అమాయకులేం కాదు కదా వాళ్ళు. ప్రేమపూర్వకంగా చెబితే వాళ్ళకు తెలియనటువంటి వచనాలు ఏదో తెలుసుకొని వెంటనే మారు మనసు పొంది పశ్చాత్తాపడి మొత్తం అంతా వదిలిపెట్టేసి ఇక మీదట చేయమని క్రైస్తవ సమాజానికి క్షమాపణ చెప్పి రేపటి నుంచి ఏమైనా శుద్ధపూస లెక్క తయారవుతారా? కాదు కదా. అన్నీ తెలిసే డబ్బుకి రుచి మరిగి కావాలని చేస్తున్నటువంటి డ్రామాలు ఇవన్నీని. కాబట్టి వాళ్ళతో ప్రేమపూర్వక చర్చ ఏంటి? సరే, ఇక్కడ ప్రేమపూర్వక చర్చ చేశాడు, రేపటి నుంచి అమ్మతేజ ఇలా పిలవడం మానేస్తాడా? ఇలా అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియలు, ఈ తైలాభిషేక పండుగలు ఇలాంటివి మానేస్తాడా అని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ మారలేదంటే ఇలాంటి వ్యక్తులతో ప్రేమపూర్వక చర్చ దేనికి?
ఫాలోవర్స్ను పెంచుకోవడం తప్ప, ఆ ప్రేమపూర్వక చర్చ పేరుతో అవతల వ్యక్తి ఫాలోవర్స్ కూడా ఈయన వైపు చూసేటట్టుగా చేసుకోవడం తప్ప, చూడు ఈయన మనసు ఎంత గొప్పదో, వారి మీద కేకలు వేసినా సరే మరలా ప్రేమపూర్వకంగా మాట్లాడాడు, ఎంత పద్ధతిగా మాట్లాడాడు, ఎంత వాక్యానుసారం మాట్లాడాడు అనేటట్టుగా ఈయన వైపు తిప్పుకోవడం తప్ప ఇందులో ఏముంది? గతంలో vijay prasad reddy ఎంతమంది మీద అయితే రంకెలేశాడో వాళ్ళందరితో మరలా కలిశాడు. ఎవరి మీదైతే వ్యతిరేకంగా వీడియో చేస్తాడో వాళ్ళతోనే కలిశాడు vijay prasad reddy. లేదా ఎవరి మీద అయితే వ్యతిరేకంగా మాట్లాడతాడో వారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టడం, ఫోటోలు తీసుకోవడం, వాటిని మరలా యూట్యూబ్లో పెట్టుకోవడం, మొత్తానికి ఒకరిని గెలుకుతాడు, వాళ్ళని కలుస్తాడు, వాళ్ళతో ఫోటో దిగుతాడు, లేకపోతే కలిసి పాట పాడతాడు, ఫోటోలు తీసుకొని యూట్యూబ్లో పెట్టుకుంటాడు. అంటే ఈ వ్యక్తి ఆలోచన విధానం ఏంటన్నది నాకు నిజంగా అర్థం కావటం లేదు. అంటే పబ్లిసిటీ అంటే ఇంత ఇష్టమా? పబ్లిసిటీ అంటే ఇంత ప్రేమ? అమ్మ తేజతో ప్రేమపూర్వకమైన చర్చ ఏముంటుంది? ఒకవేళ డిబేట్ చేసావా, శబాష్, ఒప్పుకుంటా నేను, డిబేట్ చేయి, డిబేట్ చేయి. అలా డిబేట్ చేయడం ద్వారా అమ్మ తేజ లాంటి ఆలోచన విధానం, ఇలాంటి పరిచర్య విధానం, అది పరిచర్య కాదు వ్యాపారం, డ్రామా, అలాంటి విధానాన్ని బహిరంగంగా గట్టిగా ఖండించు, అందరూ ఆమోదం తెలియజేస్తారు. ఇలాంటి వారితో ప్రేమపూర్వకమైనటువంటి చర్చ ఏంటి అంటే ప్రేమలో పిహెచ్డి కానీ చేశారా? ప్రేమ ఎక్కువైపోయి కారిపోతూ ఉంటే అందరితో ప్రేమపూర్వకమైన చర్చ? ప్రేమపూర్వకమైన చర్చ ఒకవేళ హైందవులతో చేసామంటే అర్థం ఉంది, ఇస్లాం వాళ్ళతో చేసామంటే అర్థం ఉంది, మత సామరస్యత అనేటట్టుగా. మన క్రైస్తవ్యంలోనే ఉంటూ మన క్రైస్తవ్యాన్ని బజారు పాలు చేస్తున్నటువంటి ఇలాంటి బఫూన్ గాళ్ళతో ప్రేమపూర్వకమైన చర్చ ఏంటి? డిబేట్ చేయాలి. ఇక ఈ పోస్ట్లో చూడండి ఎంత అద్భుతమైన పదజాలం వాడాడో. ఆరోగ్యకరమైన వాతావరణంలో, అబ్బా ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ అందరికీ ముందుగా చెప్పినట్టుగానే ఈరోజు కాకినాడ సభ అనంతరం అమ్మతేజ గారి అమ్మతేజ గారి అబ్బా అమ్మతేజ గారి కుటుంబంతో మాట్లాడడం జరిగింది. మరి బ్రదర్ గాడు అనాలనా అని మీరు అనొచ్చు, నేను అనమని చెప్పలేదు, కానీ ఎందుకో నాకు ఎబ్బెట్టుగా అనిపించింది. అమ్మతేజ గారి అసలు ఎందుకు పోవాలి, అసలు ఎందుకు పోవాలి, ఎందుకు మాట్లాడాలి, గారి అనే దగ్గరికి ఎందుకు రావాలి, గారి అనే వ్యక్తి గురించి ముందు ఎందుకు అంత రంకెలేసి మాట్లాడడం, తర్వాత గారి గారు అనేటువంటి పరిస్థితులు ఉన్నాయని తెలిసినప్పుడు ఇక ముందు రంకెలేయకూడదు కదా. అమ్మతేజ గారి కుటుంబంతో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా కుటుంబ సమేతంగా వారి టీంతో వచ్చి, ఆయన కూడా ఆయన కూడా కుటుంబ సమేతంగా వారి టీంతో వచ్చి కొన్ని విషయాలు ప్రేమపూర్వకంగా చర్చించారు. కొన్ని విషయాలంట ప్రేమపూర్వకంగా చర్చించారంట. వాక్యం విషయంలో ప్రేమపూర్వకంగా చర్చించడం ఉంటుందా? vijay prasad reddy, నాకు తెలియక అడుగుతాను, వాక్య విషయంలో ప్రేమపూర్వకంగా చర్చించేది ఏముంటుంది? వాక్యం అంటే కోసి కారం పెట్టడమే, ఖండించమని, గద్దించమని, బుద్ధి చెప్పమని, నీతి యందు శిక్షణ చేయమని బైబిల్ చెప్పింది కదా. లేఖనం చెబుతున్నా అంటే అవతల వ్యక్తి ఖండించబడతాడు లేదా గద్దించబడతాడు, ఇలా బుద్ధి చెప్పబడుతుంది, తీర్పు తీర్చబడుతుంది, ఇలా షార్ప్గా ఉంటుంది. వాక్యానికి ఎడ్జ్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. వాక్యము బలము గలదై సజీవమై బలము గలదై ఎటువంటి రెండంచులు గల ఖడ్గము కంటేను వాడిగా ఉండి కదా. వాక్యానికి ఎడ్జ్ అనేది చాలా పదునుగా ఉంటుంది, అంచు అనేది. ప్రేమపూర్వకంగా వాక్యం ఉండదు, ఎప్పుడు ఉండదు, ఎవరికి ఉండదు. ప్రేమపూర్వకంగా వాక్యం అనేది ఉండదు, నరకడమే. ఒకవేళ పశ్చాత్తాపడుతున్న పాపికైతే వాక్యము ఓదారుస్తుందేమో కానీ ఇలా డ్రామాలు చేస్తున్నటువంటి అమ్మతేజ విషయంలో ప్రేమపూర్వకంగా చర్చించేంత విషయాలు ఏముంటాయి వాక్యపరంగా? తర్వాత చూడు, మాకు సిద్ధాంతపరంగా సత్యవాక్యపు వెలుగులో విభేదించినా వ్యక్తిగతంగా ఎవరితోనూ ఎలాంటి ద్వేషం లేవు, ఉండవు అనడానికి నిదర్శనమే ఈ చర్చ సారాంశం. ఇంతకు మించిన కామెడీ స్టేట్మెంట్ నా లైఫ్లో నేను ఎప్పుడూ చూడలేదు. అది చూసినా కూడా విజయప్రసాద్ రెడ్డి ఛానల్లో చూసుంటాను నేను. ఎందుకంటే రెండు విరుద్ధమైన విషయాలు ఒకే దగ్గర రాసేటువంటి టాలెంట్ అన్నది ఈయన దగ్గరే ఉంటుంది. మాకు సిద్ధాంతపరంగా సత్యవాక్యపు వెలుగులో విభేదించినా వ్యక్తిగతంగా ఎవరితోనూ ఎలాంటి ద్వేషం లేవు, ఉండవు అనడానికి నిదర్శనమే ఈ చర్చ సారాంశం అంటున్నాడు. అంటే విజయప్రసాద్ రెడ్డికి అమ్మతేజకు సిద్ధాంతపరంగా తేడాలు ఉన్నాయంట, కానీ వ్యక్తిగతంగా ఎలాంటివి లేవంట, వ్యక్తిగతంగా ఎలాంటివి లేవంట. అసలు ఈ మాట వినగానే అలా ఫ్లాట్ అయిపోతారు కదా అందరూ. ఆహా, విజయప్రసాద్ రెడ్డి పైకి గట్టిగా మాట్లాడినా సరే మనసు మాత్రం వెన్నపోసండి, అలా కొంచెం సెగదగదు కానీ అలా కారిపోతాడు అనేటట్టుగా అనిపిస్తుంది కదా. సరే విజయప్రసాద్ రెడ్డి, ఒక్కసారి యోహాన్ రాసిన రెండో పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది, తొమ్మిది పది వచ్చిన నేను చదివి వినిపిస్తాను. నీకు తెలియదని కాదు, తెలుసు, కాకపోతే మర్చిపోయి ఉంటావు. ఈ మధ్య ప్రేమ ఎక్కువ అవుతుంది కదా, కాబట్టి ఆ ప్రేమలో పడి కొన్ని విషయాలు మర్చిపోయి ఉంటావు. అందుకనే సిద్ధాంతపరంగా నువ్వు విభేదిస్తున్నావు కానీ వ్యక్తిగతంగా విభేదించేటువంటి స్థాయిలో లేవు. కాబట్టి కొంచెం ఆ ప్రేమను పక్కన పెట్టి ఒక్కసారి యోహాన్ రాసిన రెండో పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది కదా, తొమ్మిది పది వచ్చిన నేను చదివి వినిపిస్తాను. అంటే సిద్ధాంతపరంగా శత్రువులుగా ఉండి వ్యక్తిగతంగా మూతులు మూతులు నాకుండేటువంటి పరిస్థితులు ఉండకూడదు అనే దానికి చెప్తున్నా ఇదంతా. ఎందుకు చదువుతున్నానంటే సిద్ధాంతపరంగా మేము విభేదించిన వ్యక్తిగతంగా మూతి నాకేదానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం, ఈ టైపు డైలాగులు వేయకూడదు అనే దానికి చెప్తున్నా ఇదంతా చదివి వినిపిస్తున్నా. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక, అండర్లైన్ చేసుకో విజయప్రసాద్ రెడ్డి, ఎందుకులే గుర్తుంటుందిలే. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక అంటే క్రీస్తు చెప్పినటువంటి బోధలో నిలిచి ఉండకుండా దానిని విడిచి దానిని విడిచిపెట్టేసి టచ్ అని, కర్చీఫ్లని, నలభై రోజుల ఉపవాస ప్రార్థనలని, లేకపోతే పేరు పెట్టి పిలవడం అని, వాళ్ళ dress colour, nail polish colour ఇలాంటివి చెప్పి జిమ్మికులు మ్యాజిక్లు చేసేటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతూ క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపని వాడు.
అంటే అప్పటిది ఇప్పుడు అప్లై చేస్తున్నాను. అప్పుడు కర్చీఫ్లు అమ్మలే, ఇంత దరిద్రపు కొట్టు వ్యవహారాలు అప్పుడు రాలే, ఆలోచనలు రాలే, లేకపోతే పేరు పెట్టి పిలిచడము ఇలాంటి దరిద్రపు కొట్టు వ్యవహారాలన్నీ అప్పుడు ఆలోచన రాలేదు కాబట్టి అప్లై చేసుకుందాం. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవునిని అంగీకరింపనివాడు. అంటే ఇప్పుడు అమ్మతేజ దేవుని అంగీకరించేవాడా, అంగీకరించనివాడా? ఆ బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. ఎవడైనను ఈ బోధను తేక, ఏ బోధను? యేసు ప్రభు చెప్పినటువంటి బోధను, అపోస్తులు చెప్పినటువంటి బోధను, ఆ క్రమాన్ని ఎవడైనను ఈ బోధను తేక మీ వద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకోవద్దు. వాడు వచ్చినా సరే మీ ఇంట చేర్చుకోవద్దు. శుభమని వానితో చెప్పను వద్దు, శుభమని చెప్పను వద్దు. వాడిని మీ ఇంట్లోకి రానివ్వద్దు, కనీసం మంచినీళ్ళు ఇవ్వద్దు, వాడితో శుభం అని చెప్పొద్దు, ప్రైజ్లాడు చెప్పొద్దు, వందనాలు కూడా చెప్పొద్దు. శుభం అని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును. ఒకవేళ వందనాలు చెప్తే వాడి దుష్టక్రియలో పాలివాడవుతారు అని చెప్పాడు. కానీ నువ్వేం చేస్తావి? ప్రేమపూర్వక చర్చను చేస్తవి. ఎక్కడ? ఆరోగ్యకరమైన వాతావరణంలో కుటుంబ సమేతంగా ప్రేమపూర్వకమైనటువంటి చర్చను చేసి దాన్ని ఫోటో తీసి దాన్ని యూట్యూబ్లో పెట్టి బైబిల్లో ఉన్నటువంటి ఈ సారాంశాన్ని తొంగలో తొక్కితివి. ఏంటి vijay prasad reddy అంటే తెలిసి కానీ చేస్తున్నావా, లేకపోతే ఇంకెవరికి అర్థం కాదని ఏమైనా మనసులో అనుకుంటున్నావా? ఎవడైనను ఈ బోధన తేక బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని అతిక్రమించిన వ్యక్తి కనుక మీ ఇంటికి వస్తే కనీసం వాడికి మంచి నీళ్ళు కూడా ఇవ్వద్దు, అది దీని సారాంశం. వాడికి ప్రైజ్ లాడు కూడా చెప్పొద్దు అని దీని సారాంశం. ఇంకా బైబిల్ ఏం చెప్పిందంటే అలాంటి వారితో వాదించమని చెప్పింది, ఖండించమని, గద్దించమని, బుద్ధి చెప్పమని చెప్పింది. అపోస్తలుడైన పౌలు పలు సందర్భాల్లో అబద్ధ బోధకులతో గొడవే చేశాడు. ప్రేమపూర్వకమైన చర్చ ఎప్పుడు చేయలే, ప్రేమపూర్వకమైన చర్చ ఏం లేదు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలో పాలువాడగును. కాబట్టి vijay prasad reddy, ఒకటి వాక్యపరంగా వాళ్ళతో విభేదించావా, వ్యక్తిగతంగా కూడా వానితో విభేదమే. వాక్యాన్నే అతిక్రమించే వాడితో మనం వ్యక్తిగతంగా స్నేహం ఎందుకు చేస్తాము, వ్యక్తిగతంగా సానుకూలంగా ఎందుకు ఉంటాము చెప్పు. ఒకవేళ హైందవుడు అనుకో, వాళ్ళకు బైబిల్ తెలియదులే అనేటట్టుగా కొంచెం జాలి చూపించవచ్చు. లేదా ముస్లిం వ్యక్తి అనుకో, వాళ్ళకు బైబిల్ తెలియదు కదా అనేటట్టుగా జాలి చూపించవచ్చు. కానీ యేసుప్రభుని నమ్ముకొని బైబిల్ పట్టుకొని తెలిసి తెలిసి కావాలని డబ్బు కోసమని యేసుప్రభు శిలువ త్యాగాన్ని బజార్లో నవ్వులు పాలు చేస్తున్నటువంటి ఇలాంటి దొంగ తేజాలతో కలిసి ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రేమపూర్వకమైన చర్చ జరిపించావంటే ఈ వచనాన్ని నీవు అతిక్రమించావని అర్థం కాదా? కాబట్టి ఒక వ్యక్తి వాక్యాన్ని అతిక్రమించాడు, తెలిసి తెలిసి కావాలని అతిక్రమించాడు అంటే సందేహపడే వారి మీద మనం కనికరపడవచ్చు. కానీ కావాలని చేసేవాడి మీద ప్రేమపూర్వక చర్చలు ఉండవు. డిబేట్ చేయి, ఒప్పుకుంటాను. వాడి వేడి డిబేట్ చేయి, నిరూపించు, అది మంచి పద్ధతి. కానీ బైబిల్ నేర్పించింది. కానీ వాక్యాన్ని అతిక్రమించే వాడితో ప్రేమపూర్వక చర్చ ఏంటి? ఇస్కరియోతు యూదా కావాలనే తెలిసి తెలిసే యేసుప్రభుని అప్పగించాడు, సిలువకు అప్పగించాడు. అప్పుడు యేసుప్రభు ఏమన్నాడు? నీవు పుట్టి ఉండని ఎడల ఎంత మేలు, నీకు మేలు కదా, ఎందుకు పుట్టావు యూదా అని అన్నాడు. యేసుప్రభును ముప్పై వెండి నాణాలకు అమ్ముకుంటేనే ఎందుకు పుట్టావు యూదా అన్నాడు యేసుప్రభు. ఏది ప్రేమతో కాదు, కోపంతో. మరి ఆ యేసుప్రభు ప్రాణత్యాగాన్ని నలుగురిలో నవ్వులు పాలు చేస్తున్నటువంటి ఈ దొంగ తేజాలతో ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రేమపూర్వకమైనటువంటి చర్చ చేసి దాన్ని ఫోటో తీసి యూట్యూబ్లో పెట్టి ఇంత రాసి రెండవ యోహాను పత్రిక తొమ్మిది పది పదకొండు వచనాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని నిరర్ధకం చేసినటువంటి విజయప్రసాద్ రెడ్డి నిన్ను ఏమనాలి? దేవుడు నిన్ను మెచ్చుకుంటాడా, ఒప్పుకుంటాడా? వాక్యం పట్ల అవగాహన లేనటువంటి వ్యక్తులు నీలో ఉన్నటువంటి ఆ ప్రేమ గుణాన్ని, ఆ క్షమాగుణాన్ని, అందరినీ కలుపుకొని పోయేటువంటి ఆ గుణాన్ని, వాడు తప్పు చేస్తున్నా సరే, సిద్ధాంతపరంగా విభేదించినా సరే, వ్యక్తిగతంగా హక్కును చేర్చుకునేటువంటి నీ మదర్ తెరిసా హృదయాన్ని మిగతా వాళ్ళు అర్థం చేసుకోవచ్చేమో. కానీ బైబిల్ తెలిసిన వాళ్ళకి ఇది డ్రామాలా కనిపిస్తుంది కదా విజయప్రసాద్ రెడ్డి. నాకు తెలిసి అమ్మ తేజ కంటే తమరే ఎక్కువ డ్రామా చేస్తున్నారేమో అనిపిస్తుంది. చివరిగా విజయప్రసాద్ రెడ్డికి నేను చెప్పేది ఏంటంటే, విజయప్రసాద్ రెడ్డి, ఒక వ్యక్తిని నువ్వు విభేదించావా వాక్యాన్ని బట్టి, వాక్యానికి వ్యతిరేకంగా చేస్తున్నాడని, మంచిది, సంతోషం, ఆమోదించదగిందే. కానీ మరలా వాళ్ళతో ప్రేమపూర్వక చర్చలు చేయకు. ఒక సిద్ధాంతాన్ని కట్టుబడు, ఒక నియమాన్ని కట్టుబడు. మరలా ప్రేమపూర్వక చర్చలు వద్దు. ఒకవేళ నువ్వు ప్రేమలో పీహెచ్డి చేసి ఉంటే చేసి ఉండొచ్చు గాక, ఆ క్వాలిఫికేషన్ ఉంటే ఉండొచ్చు గాక. కానీ వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు ప్రేమపూర్వక చర్చలు చేయకు. చేస్తే డిబేట్ చేయి, లేదంటే డిబేట్ చేయనంటే మౌనం వహించు. అంతేగాని వాళ్ళ మీద రంకెలేయడం, మరలా ప్రేమపూర్వక చర్చలు ఈ చూసే వాళ్ళంతా బఫూన్లు అనుకుంటున్నావా ఏంది?